Hello church, Knowing the Life YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మోషే దేవుడా లేక యేసు దేవుడా అనే విషయాన్ని గురించి తెలుసుకుందాం. విన్నప్పుడు మీకు కొంచెం ఫన్నీగా అనిపిస్తుండొచ్చు, కానీ యేసుక్రీస్తు దేవుడు కాదు అని నమ్మేటటువంటి వాళ్ళు ఈ ఆర్గ్యుమెంట్ని తీసుకొస్తారు. ఎప్పుడైతే మనం యేసు దేవుడే అని బైబిల్ చెప్తుంది అని న్యూ టెస్టిమెంట్లో ఉన్నటువంటి వర్సెస్ని వాళ్ళ దగ్గరికి పెట్టినప్పుడు వాళ్ళు నిర్గమకాండం 7వ అధ్యాయం 1వ వచనంలో మోషే గురించి యెహోవా చెప్పినటువంటి ఒక మాటని చూపించి యేసుక్రీస్తు దేవుడు కాదు అనే విషయాన్ని ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేస్తారు. అసలు ఇక్కడ ఇంతకీ ఏమవుతుందంటే, మోషేని యెహోవా ఫరోకి దేవునిగా ఎస్టాబ్లిష్ చేస్తాడు. సో దాన్ని చూపిస్తూ మోషేని యెహోవా దేవుడిగా చూపించారు కదా, అలాగే యేసైని కూడా పాత నిబంధనలో కొత్త నిబంధనలో దేవుడిగా చూపించారు. మోషేని దేవుడిగా చూపిస్తున్నప్పుడు మోషేకి మనం ఎప్పుడు ప్రార్థన చేయము, మోషేని మనం ఎప్పుడు ఆరాధించము. అలాగే యేసైని దేవుడిగా చూపించినా కానీ యేసుక్రీస్తుని మనం ఆరాధించకూడదు, యేసుక్రీస్తుని మనం ప్రార్థించకూడదు. కారణం ఏంటంటే దేవుడు ఒక్కడే కదా, అది యెహోవానే కదా, అప్పుడు యేసుని అందులో మనం ఇంక్లూడ్ చేయకూడదు కదా అనే ఒక ఆర్గ్యుమెంట్ని వాళ్ళు తీసుకొస్తారు. వెల్, ఈరోజు మనం ఏం చేస్తామంటే నిర్గమకాండం 7వ అధ్యాయం 1వ వచనంలో అసలు ఇంతకీ మోషేని దేవుడిగా ఏర్పాటు చేసినప్పుడు దేవుడు ఏ ఉద్దేశంతో ఏమని కన్వే చేయడానికి ఎస్టాబ్లిష్ చేశాడో తెలుసుకునే ప్రయత్నం చేస్తాము. ఆ తర్వాత జీసస్ క్రైస్ట్కి సంబంధించినటువంటి వచనాల గురించి కూడా ఒకసారి మనం లైట్గా టచ్ చేస్తామన్నమాట. So ancient Near East cultural context చూస్తున్నప్పుడు మనం ఇలాంటి ఒక లాంగ్వేజ్ని చాలా పెక్యులర్గా చూసేటటువంటి అవసరం ఉండదు. కారణం ఏంటంటే ఏన్షియంట్ నియర్ ఈస్ట్ కల్చరల్ కాంటెక్స్ట్లో ఒకరు వేరే రోల్ని ప్లే చేసేటటువంటి అవకాశం కల్పిస్తారనమాట. అంటే కూతురు కుమారుడిగా గుర్తించబడచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఒకవేళ తండ్రికి గనక చాలా సంపద ఉంది, అది కుమారులకి పాస్ చేయాలి, కానీ కుమారులు ఎవరు లేరు, కూతుళ్ళు మాత్రమే ఉన్నారు. అప్పుడు ఆ కూతుళ్ళని కుమారులుగా కన్సిడర్ చేసి ఆ కూతుళ్ళకి తన యొక్క ఆస్తిని ట్రాన్స్ఫర్ చేయొచ్చు అనమాట. సో ఇక్కడ కూతుర్లు నిజానికి కుమారులు కాదు, కానీ ఆ కుమారత్వాన్ని సంపాదించుకొని కుమారుడిగా కన్సిడర్ చేయబడతారనమాట. అలాగే సేమ్ లాంగ్వేజ్ని ఇక్కడ దేవుడు మోషేకి సంబంధించి ఉపయోగిస్తాడు. మోషే నిజంగా దేవుడు అవ్వడు, దేవుడు ఆత్మస్వరూపి అని అంటాం కదా. మోషే నిజంగా ఇక్కడ ఆత్మగా మారిపోడు, కానీ మోషే మోషేలానే ఉంటాడు. కానీ ఆ రోల్ ఏదైతే ఉందో తను ఒక దేవుడు ప్లే చేసేటటువంటి రోల్ని ప్లే చేస్తాడనమాట. అయితే అంతకంటే ముందు మనం కొంచెం కాంటెక్స్ట్లోకి వెళ్ళినట్లయితే అసలు ఈ పరిస్థితి కూడా ఎందుకు వచ్చింది అని చూసినప్పుడు మనకి ఈ విషయం ఇంకొంచెం క్లారిటీగా అర్థమవుతుంది. 2 అధ్యాయాలు 3 అధ్యాయాలు ముందుకెళ్తున్నప్పుడు మోషేతో దేవుడు మాట్లాడతాడు. అప్పుడు మోషే అంటాడు, దేవా నువ్వు చాలా పెద్ద మిషన్ నా చేతుల్లో పెడుతున్నావు, కానీ నాకు మాటలు రావు, నేను నత్తివాడిని, నేను వెళ్ళి అక్కడ కాన్ఫిడెంట్గా చెప్పలేను, ఫరోని ఎదిరించలేను, నాకంత గట్స్ లేవు దేవా అని చెప్పేసి చెప్తాడు. చెప్పినప్పుడు నువ్వెందుకు అంత భయపడతావు, నువ్వు మాట్లాడలేడు లేవు అని చెప్పేసి కదా నీ బాధ అంతా, నువ్వు నీకు నత్తుంది అన్నటువంటి ఒక ఉద్దేశమే కదా నీకు నిన్ను బాగా హెజిటేట్ చేసేలా చేస్తుంది. నేను నీకు ఒక సహాయకుడిని ఇస్తాను, ఇగో అహరోను ఉన్నాడు కదా, అహరోను నీకు ప్రవక్తగా ఉంటాడు అని చెప్తూ ఎస్టాబ్లిష్ చేసినటువంటి సంఘటన ఇది. అయితే ఇక్కడ ఇంకో విషయాన్ని కూడా మనం గమనించాలి. ఆ ఏన్షియంట్ నియర్ ఈస్ట్ కల్చరల్ కాంటెక్స్ట్లో ఫరోని అంటే ఐగుప్తు రాజుని దేవులుగా ట్రీట్ చేసేటటువంటి విధానం ఉండేదన్నమాట. అక్కడ అలాంటి బిలీఫ్ సిస్టమ్ ఉండేది. సో మోషే తదనంతర కాలంలో కొన్ని అద్భుతాలు చేస్తాడు. తను కర్ర పెడితే సముద్రం రెండు పాయలుగా విడిపోతుంటది. తర్వాత వాటర్ అంతా రెడ్గా రక్తంలా మారిపోతుంటది. తర్వాత కప్పలు వస్తుంటాయి, మిడతలు వస్తుంటాయి. ప్రకృతి మీద ఒక అథారిటీ ఉందేమో అన్నట్లుగా మనకి కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఒక గ్రాండ్ స్కీమ్ ఆఫ్ ప్లాన్లో తను భాగమై ఉంటాడు. సో అది చూస్తున్నప్పుడు మిగతా వాళ్ళందరూ కూడా నిజంగా దేవుడిలాగా ఏంట్రా ఇతను ప్రకృతి మీద ఇంత what do we say ఒక అథారిటీని చూపిస్తున్నాడు అనేటటువంటి ఒక గ్లిమ్స్ లేదంటే ఒక థాట్ వాళ్ళలో జనరేట్ అవుతుంది అనమాట. సో చూసే వాళ్ళకి మోషే నిజంగా దేవుళ్ళ కనిపిస్తాడు, ఎందుకంటే ప్రకృతిని సైతం తను రూల్ చేస్తున్నాడు కాబట్టి. సో అది మోషేదా ఆ స్థలం, ఆ స్థాయి మోషేదా? కాదు, అది యెహోవాదే. కానీ ఆ రోల్ని ప్లే చేసేటటువంటి ఆ ఆపర్చునిటీని యెహోవా మోషేకి ఇస్తాడు. సో ఇంకా మనం కొంచెం క్లియర్గా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ కాలంలో ఎలా ఉండేదంటే, దేవుడు ఒక ప్రవక్తకి ఒక సందేశాన్ని ఇస్తే ప్రవక్త రాజు దగ్గరికి వెళ్ళి ఆ విషయాన్ని చెప్తాడు. కానీ ఇక్కడ ఏమవుతుంది, యెహోవా ఆ మెసేజ్ని మోషేకి ఇస్తే మోషే దాన్ని అహరోనుకి ట్రాన్స్ఫర్ చేస్తే అహరోను ఫరోతో మాట్లాడతాడు. ఎందుకు? మోషేకి నత్తుంది కాబట్టి. జస్ట్ ఇమాజిన్ చేసుకోండి పిక్చరు. ఫరో దగ్గరికి మోషే అలాగే అహరోను ఇద్దరు వెళ్తారు. మోషే ఒక విషయాన్ని మాట్లాడతాడు నత్తి నత్తిగా అహరోన్ తోటి, అహరోను ఫరోతో గట్టిగా మాట్లాడతాడు. మళ్ళీ ఫరో ఏదో అంటాడు, మళ్ళీ మోషే అహరోన్తో ఏదో మాట్లాడతాడు నత్తి నత్తిగా, అహరోను మళ్ళీ మోషే ఫరోతో మాట్లాడతాడు. అక్కడ చూస్తున్నప్పుడు మోషే ఒక ప్రవక్తని పంపిస్తున్నట్లుగా ఫరో కనిపిస్తూ ఉంటది. ఎందుకంటే పాత నిబంధనలో ఆ కాలంలో మీరు చూస్తున్నట్లయితే అదే ప్యాటర్న్ ఉంటుంది. దేవుడు ప్రవక్త చెప్తే ప్రవక్త వెళ్ళి ఆ మెసేజ్ని మీడియేట్ చేస్తారు. సో ఆ రోల్ ఏదైతే ఉందో, ఆ హైరార్కీ ఏదైతే ఉందో అది కొంచెం ఎన్లార్జ్ అవ్వడం ఇక్కడ మనకు జరిగింది. సో ఎక్స్ట్రాగా ఒక పర్సన్, ఒక హైరార్కీ ఎక్స్ట్రాగా ఇక్కడ ఇంక్లూడ్ అవ్వడం మనం గమనించగలుగుతాం. సో ఈ యొక్క హైరార్కీని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ వీళ్ళు ఈ మాట అనటం జరిగిందనమాట. సో ఇక్కడ మోషే నిజంగా దేవుడిగా మారిపోవట్లేదు, కానీ ఒక అనాలజీని ఇస్తున్నాడు అనమాట. ఇలా దేవుడు ఏదైతే రోల్ ప్లే చేయాలో ఆ రోల్ ప్లే చేసేటటువంటి ఆపర్చునిటీని మోషేకి ఇస్తున్నాడు. సో దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవచ్చు అంటే, మోషే మనిషి పతనం అవ్వక మునుపు ఉన్నటువంటి స్థాయిని తను సంపాదించుకున్నాడు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. సో మనందరికీ తెలిసిందే, ఆదాము అవ్వలు దేవుణ్ణి ఎదిరించి వాళ్ళు వాళ్ళకున్నటువంటి స్థానాన్ని కోల్పోయారు, వాళ్ళకున్నటువంటి ఆధిక్యాన్ని కోల్పోయారు. సో మోషేకి తిరిగి దేవుడు అది రుచి చూసేలాగా ఒక ఆపర్చునిటీని ఇస్తున్నాడు. రేపొద్దున మనందరం కూడా ట్రాన్స్ఫార్మ్ అయిపోయిన తర్వాత మనం కూడా మోషేలాగానే అటువంటి ఆధిక్యతను కలిగి ఉంటాం. మనం కూడా దేవుని యొక్క కుమారులుగా ఒక అథారిటీని కలిగి ఉంటాం అనమాట. సో దాన్ని ఒక చిన్న టేస్ట్ మోషేకి దేవుడు ఇస్తున్నాడు అనమాట. సో ఒక రకంగా చెప్పాలంటే ఇది ఆదాము ఏ స్థాయి అయితే కలిగి ఉన్నాడో ఆ స్థాయిని ఇప్పుడు మోషే కలిగి ఉంటున్నాడు. సో ఒరిజినల్గా మనిషి ఏ స్థాయిలో ఉండాలో ఆ స్థాయికి మోషేని తీసుకెళ్ళి ఆపరేట్ చేసే విధంగా దేవుడు ఇక్కడ ప్రణాళికను రచిస్తున్నాడు అనమాట. సో ఇంకో రకంగా చెప్పాలంటే, చెప్పాను కదా ఇందాక, ఫరోలను దేవుళ్ళుగా కొలిచేటటువంటి ఆచారం ఉండేది ఆ కాలంలో అని.
ఫరో తను చాలా గర్వంతో నేనే దేవుణ్ణి, నాకు ఎవరో యెహోవా తెలియదు నాకు అని అంటాడు. సో దేవుడు అంటాడు ఫరోకి, నేను ఎవరో తెలియదంట, ఇంకో నిన్ను పంపిస్తున్నాను, నీ ద్వారా నేను కార్యాలు చేస్తాను, నేనేంటో నీ ద్వారా అతను చూస్తాడు, నిజమైన దేవుడు ఎవరో అతను తెలుసుకుంటాడు. సో ఒక రకంగా చెప్పాలంటే it's a game. So ఒక మనం మన ఇండియన్ టీమ్ని క్రికెట్ ఆడటానికి ఆస్ట్రేలియా పంపిస్తాం కదా, Australia, New Zealand, whatever. So వాళ్ళు ఏం చేస్తారు, ఇక్కడ ఎంటైర్ ఇండియాని రిప్రజెంట్ చేస్తారు ఆ 11 మంది. సో సేమ్ అలాగే దేవుడు ఇక్కడ మోషేని పంపిస్తున్నాడు. మోషే యెహోవా యొక్క ఆధిక్యాన్ని రిప్రజెంట్ చేస్తూ ఫరో ముందుకు నిలబడి నువ్వు నిజంగా దేవుడు కాదు, నిజమైన దేవుడు యెహోవా అనే విషయాన్ని ఎస్టాబ్లిష్ చేస్తున్నాడు. It's like war అనమాట. సో ఫరో తను తాను దేవుడుగా అనుకుంటాడు. మోషేని యెహోవా దేవునిగా ఎస్టాబ్లిష్ చేస్తూ మోషే ద్వారా నిజమైన దేవుడు తనే అనే విషయాన్ని అక్కడ ఫరోకు అర్థమయ్యేలా చేస్తాడు. ఇది ఎంటైర్ కాంటెక్స్ట్. సో ఇక్కడ గ్లోరీ మొత్తం దేవుడిగా వస్తుంది, మోషేకి రాదు. మోషే నిజంగా ఆంటాలజికలీ చేంజ్ కూడా అవ్వలేదు. సో ఈ యొక్క కాంటెక్స్ట్లో దేవుడు అక్కడ ఆ వాక్యాన్ని రాయించడం జరుగుతుంది. సో మోషే దేవుడిగా ఉంటాడు, మోషేకి అహరోను ప్రవక్తగా ఉంటాడు. సో అలా ఉండడాన్ని బట్టి ఏ పాత నిబంధనలో ప్రవక్త ఎలా అయితే దేవుడికి ప్రజలకి మధ్య మీడియేటర్గా ఉంటారో, ఇక్కడ అహరోను మోషేకి ఫరోకి మధ్య మీడియేటర్గా ఉంటారు. So it's just an analogy అనమాట, అంతే. సో దీన్ని తీసుకెళ్ళి యేసుక్రీస్తుకి సంబంధించినటువంటి వచనాలకి ఎలా అప్లై చేయగలుగుతాం? ఎందుకంటే అక్కడ జరిగింది వేరు, ఇక్కడ జరిగింది వేరు. ఇక్కడ న్యూ టెస్టిమెంట్లో అపోస్తులు ఒక విషయాన్ని కన్వే చేస్తున్నారంటే వాళ్ళు సాలిడ్ సెకండ్ టెంపుల్ జుడాయిజంకి సంబంధించినటువంటి థియాలజీని ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ యోహాను 1:1 చూసుకున్నప్పుడు ఆదియందు వాక్యమునను, వాక్యము దేవుని యొద్దనును, వాక్యము దేవుడైనను, ఆ వాక్యము శరీరధారి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను అనే వచనం ఉంది. వాక్యము దేవుడై ఉండెను, చాలా క్లియర్గా ఎస్టాబ్లిష్ చేసేసాడు అక్కడ దేవుడు. అలాగే 1:18లోకి వెళ్తే దేవుని ఇంతవరకు ఎవరు చూడలేదు, తండ్రిని అనునిత్యం హత్తుకుని ఉండే దేవుడైన ఏకైక కుమారుడే ఆయన్ని వెల్లడి చేశాను అని ఉంటుంది. మన బిఎస్ఏ బైబిల్లో చూసినట్లయితే ఎవడును ఎప్పుడైనా దేవుణ్ణి చూడలేదు, తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరిచిన ఉంటుంది. అక్కడ అద్వితీయ కుమారుడు అనేటువంటి చోట మీరు కనుక ఫుట్ నోట్స్ చూసినట్లయితే అద్వితీయ దేవుడు అనేటటువంటి మీనింగ్ని అక్కడ మనం చూడగలుగుతాం. సో ఇది చూపించి చాలా మంది ఏమంటారంటే మనం అద్వితీయ కుమారుడు అనేటటువంటి పదాన్ని తీసుకోవాలి, అద్వితీయ దేవుడు అనే పదాన్ని తీసుకోకూడదు అని చెప్తూ ఉంటారు. యేసుక్రీస్తు దేవుడు కాదు అని చెప్పేటటువంటి వాళ్ళు అలా చెప్తుంటారు అనమాట. మన కింద ఫుట్ నోట్స్ని తీసుకుంటే వాళ్ళు ఒప్పుకోరు, కేవలం ఆ పైన వచనాన్ని తీసుకోవాలని చెప్పేసి అంటారనమాట. ఎందుకు? Theological bias. కానీ అక్కడ ప్రాచీన ప్రతులు ఇంత వేరువేరుగా ఉన్నప్పటికీ, అంటే కొన్ని ప్రతుల్లో అద్వితీయ దేవుడు కుమారుడే అని ఉంటుంది, కొన్ని చోట్ల అద్వితీయ దేవుడే అని ఉంటుంది. బట్ వాళ్ళకి ప్రాబ్లం లేదు, ఎందుకంటే వాళ్ళకి యేసయ్య దేవుడు ఎలాగో అది వాళ్ళకి తెలుసు. ఎందుకంటే యోహాను 1వ అధ్యాయంలో క్లియర్గా రాసేశాడు యోహాను. సో దేవుని కుమారుడు అన్న, మనిషి కుమారుడు అన్న, ప్రభువు అనన్నా, దేవుని కుమారుడు అన్నా అదంతా యేసయ్యని గురించి చెప్తుంది. అండ్ యేసయ్య దేవుడు అనే విషయం వాళ్ళకి ఆల్రెడీ తెలుసు కాబట్టి వాళ్ళకి ఆ డిఫరెన్స్ అనేది పెద్ద మ్యాటర్ కాదు. అందుకే యోహాను 20:28 చూస్తున్నప్పుడు అందుకు తోమా యేసయ్యతోటి నా దేవా నా ప్రభువా అని పిలుస్తాడు, నా దేవా నా దేవుడా అని పిలుస్తాడు. అండ్ యేసుక్రీస్తు కూడా దాన్ని ఒప్పుకుంటాడు. సో ఈ యొక్క యోహాను సువార్తలోనే యేసయ్య దేవుడు అని చెప్పి 3 చోట్ల రాయబడి ఉంది. కానీ దీన్ని వీళ్ళు ట్విస్ట్ చేసే ప్రయత్నం చేస్తారు. ఏమని ట్విస్ట్ చేస్తారు? వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుని దై ఉండెను అనే విధంగా రాయాలి అని చెప్పి జాన్ బంకూరి గారు ఒక మాట చెప్పారు. అగైన్ ఆయనకి టెక్స్చువల్ క్రిటిసిజం తెలియదు, గ్రీక్ తెలియదు, సో బైబిల్ ట్రాన్స్లేషన్ ఎలా పనిచేస్తుందో కూడా తెలియదు. కాబట్టి ఆయన ఏదో ఒక లెటర్ రాసేసి పంపించేశారు. సో దాన్ని బిఎస్ఏ వాళ్ళు ఆల్రెడీ తీసుకెళ్ళి దాన్ని మడతపెట్టేసి డస్ట్బిన్లో పడేసే ప్రయత్నం ఆల్రెడీ చేసే ఉంటారు. సో ట్రాన్స్లేషన్ అలా వర్క్ అవ్వదు. మన యొక్క థియలాజికల్ బయాస్ని బేస్ చేసుకుని ట్రాన్స్లేషన్ చేయకూడదు. అలాగే నెక్స్ట్ వచ్చిన దగ్గరికి వెళ్తే మనం రోమా 9:5లో మనకి ఇంకో మాట కూడా ఉంటుంది. పూర్వీకులు వీరి వారే, శరీర రీతిగా క్రీస్తు వచ్చింది వీరిలో ఉంటే ఆయన సర్వాధికారి అయిన దేవుడు, శాశ్వత కాలం స్తుతిపాత్రుడు అని అంటాడు. సో ఇక్కడ యేసయ్య ఎవరంట? సర్వాధికారి అయిన దేవుడు, అలాగే ఆయన స్తుతులకు అర్హుడు అని కూడా ఇక్కడ రాయబడి ఉంది. సో ఇది కూడా చాలా ప్లెయిన్గా మీరు కనుక కాంటెక్చువల్లీ చూసుకుంటే చాలా క్లియర్గా మీకు అర్థమైపోతుంటుంది. కానీ వీళ్ళు దీన్ని కూడా ట్విస్ట్ చేసే ప్రయత్నం చేస్తారు. ఏమని? ఆయన సర్వాధికారి అయిన దేవుడు అంటే యెహోవాను గురించి మాట్లాడుతున్నారండి, యేసయ్యని గురించి మాట్లాడలేదు అని అంటారు. బట్ అగైన్ కాంటెక్చువల్లీ అది వర్క్ అవ్వదు. తీతుకు 2:13లో చూసుకున్నా కానీ అనగా మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు అని ఒక మాట ఉంటుంది. ఎక్కడ కూడా చాలా క్లియర్గా యేసుక్రీస్తుని రక్షకుడు అని అలాగే దేవుడు అని చెప్పేసి పౌలు సంబోధిస్తున్నాడు. కానీ వీళ్ళు దీన్ని కూడా ఆయన ట్విస్ట్ చేస్తారు. మహాదేవుడు అని చెప్పి మధ్యలో కామా పెట్టాలంటారు, మన రక్షకుడైన యేసుక్రీస్తు అంటారు. అంటే మహాదేవుడు అనే పదం యెహోవాకి, రక్షకుడు అనే పదం యేసుక్రీస్తుకి ఆపాదించాలి అని వాళ్ళు చెప్తారు. బట్ అగైన్ అక్కడ కామా పెట్టాలా వద్దా అన్నది మీరెవరు డిసైడ్ చేయడానికి? అది గ్రీక్ చెప్పాలి. కొత్త నిబంధన గ్రీక్లో రాయబడి ఉంది, కానీ గ్రీక్లో అటువంటి వెసులుబాటు లేదు, అక్కడ కామా పెట్టే పరిస్థితి ఉండదు. అది ఖచ్చితంగా యేసుక్రీస్తుకి సంబంధించిందే. సో మళ్ళీ హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయం 8వ వచనానికి వెళ్ళినప్పుడు తండ్రి కుమారుని గురించి ఇలా అంటాడు, దేవా నీ సింహాసనం కలకాలం ఉంటుంది అని అంటాడు. మరి ఇంతకీ దేవా ఎవరు? ఏమని సంబోధిస్తున్నాడు కుమారుణ్ణి? తండ్రి దేవుడా అని సంబోధిస్తున్నాడు. సో తండ్రే స్వయంగా దేవా అని చెప్పి కుమారుని సంబోధిస్తున్నప్పుడు మనం ఎందుకు అడ్డుకోవాలి యేసయ్యని దేవుడు అని చెప్పి ఒప్పుకోవడానికి? కానీ దీన్ని కూడా వాళ్ళు ట్విస్ట్ చేస్తారు. అది గ్రంథకర్త యొక్క ఒపీనియన్ అండి, దాన్ని మనం కన్సిడర్ చేయకూడదు అని అంటారు. వీళ్ళే మళ్ళీ తిరిగేసి ఏమంటారు తెలుసా?
మాకు బైబిల్లో ఒక్క చోటైనా కానీ యేసుక్రీస్తు దేవుడు అని చూపించారేమో చూపించండి అంటారు. అలాంటి పరిస్థితులు చూపిస్తున్నప్పుడు దాన్ని ట్విస్ట్ చేసే ప్రయత్నం చేస్తుంటారు. మళ్ళీ ఒకసారి చూపిస్తాను. అపోస్తల కార్యాలు 20వ అధ్యాయం 28వ వచనంలో మీరు చూడండి. దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్న తన సంఘమును అని చెప్పి ఒక మాట ఉంటుంది. దేవుడు స్వరక్తం ఇచ్చి కొనుక్కోవడం ఏంటి? వెల్, అదే అక్కడ ట్విస్ట్. అక్కడ యేసయ్య దేవుడు. అక్కడ యెహోవా ఎప్పుడూ రక్తాన్ని ఇవ్వలేదు. సో ఖచ్చితంగా ఎవరై ఉంటారు రక్తం ఇచ్చింది? యేసయ్య ఇచ్చాడు. కాబట్టి యేసయ్య ఎవరు ఇక్కడ? దేవుడు. Very simple. కానీ వాళ్ళు ఒప్పుకోరనమాట. ఏమంటారు వాళ్ళు? మీరు ఫుట్ నోట్స్లో చూడండి. ఫుట్ నోట్స్లో ప్రభువు అనే పదం మనకు కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ దేవుడు అనే చోట 4 అని ఉంది కదా, 4 దగ్గరికి వెళ్తే కొన్ని ప్రాచీన ప్రతుల్లో ప్రభువు అని పాఠాంతరం అని అంటారు. మరి ఏంటి ఆ ప్రభువు అని అంటే ఏంటి డిఫరెన్స్? వెల్, వాళ్ళు చెప్తారు ఆ డిఫరెన్స్ ఏంటో. ఏంటంటే ప్రభు అనే పదాన్ని రాజులు కూడా అప్లై చేయొచ్చు కదా, మనుషులు కూడా అప్లై చేయొచ్చు కదా, కాబట్టి అక్కడ అలానే ఉపయోగించారు. సో అక్కడ ప్రభు ఎవరు? యేసుక్రీస్తు. సో అక్కడ మనం ఏం చేయాలి? ప్రభువు తన స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్న తన సంఘం అని చెప్పేసి మనం రాసుకోవాలి. ఆ ప్రభు అనేది మనుషులు కూడా అప్లై చేస్తారు కాబట్టి దేవుడు మనిషి అంతే, నార్మల్. అక్కడ దేవుడు ఎవరో కాదు, లైక్ ఆ దేవుడు అనే పదానికి మీనింగ్ ఇక్కడ యేసుక్రీస్తు. యేసుక్రీస్తు మనిషే, మనిషి దేవుడు కాబట్టి యేసే దేవుడు కాదు అని అంటారు. Well, if that's the case, ఒకసారి యోహాను యొక్క శిష్యుడు ఏమన్నాడో ఒకసారి చూద్దాం. ఇది ఇగ్నీషియస్ అనమాట. ఇగ్నీషియస్ AD 50 నుంచి AD 117 వరకు జీవించాడు. ఆయన రాస్తూ ఒక మాట అంటాడు. ఏమనంటే, మీరు సంఘాన్ని గురించి మాట్లాడుతూ మీరు దేవుణ్ణి ఇమిటేట్ చేసేవారుగా ఉండాలి, ఎందుకంటే మీరు దేవుని యొక్క రక్తంలో ద్వారా మీరు నూతన జీవాన్ని పొందుకున్నారు కాబట్టి అని అంటాడు. సో దేవుని యొక్క రక్తం ద్వారా మీరు నూతన జీవాన్ని పొందుకున్నటువంటి వారు అని చెప్పేసి అక్కడ ఇగ్నీషియస్ తన యొక్క సంఘం గురించి మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క రక్తం ఏంటి? ఇక్కడ కూడా క్లియర్గా ఉంది కదా. ఇక్కడ కూడా ఫుట్ నోట్స్లో ఏమైనా ప్రభు అని ఉందా? లేదు, దేవుడు అని క్లియర్గా ఉంది. మెలిటో ఆఫ్ సార్దిస్ ప్రకటన గ్రంథం రాయబడ్డటువంటి 10 సంవత్సరాల తర్వాత జన్మించినటువంటి వ్యక్తి అనమాట. సో ఇతను ఏమంటాడు చూడండి, దేవుణ్ణి మరణానికి అప్పగించారు. ఆది యందు తండ్రితో కలిసి ఏ దేవుడైతే ఈ సమస్తాన్ని సృష్టించాడో, ఈ యొక్క ఆకాశాన్ని భూమిని సృష్టించాడో, ఆ దేవుడు భూమి మీదకి వచ్చినప్పుడు ఆ దేవుణ్ణి మనం కొట్టేశాం, చంపేశాం, ఆ దేవుణ్ణి మనం చెట్టుకి వేలాడదీశారు అని చెప్పేసి మెలిటో ఆఫ్ సార్దిస్ చెప్తాడు. సో దేవుణ్ణి సిలువేశారు అని చెప్పి మెలిటో ఆఫ్ సార్దిస్ చెప్తున్నాడు. ఇక్కడ కూడా ఫుట్ నోట్స్లో ప్రభు అని ఏమైనా ఉందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రభు అనే పదాన్ని జీసస్ క్రైస్ట్కి అప్లై చేస్తున్నప్పుడు యెహోవా అని అర్థం వచ్చేలా చేశారు. దాని గురించి మీకు తెలుసుకోవాలనుకుంటే ఆల్రెడీ ఒక వీడియో చేశాను, దాన్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూసే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ ప్రభువు అని అన్నా కానీ దేవుడు అనే అర్థం. సో కొన్ని ప్రాచీన ప్రతుల్లో ప్రభువు తన స్వరక్తం ఇచ్చి సంపాదించుకొను అనున్నా, ఇంకొన్ని ప్రాచీన ప్రతుల్లో దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్న తన సంఘం అనన్నా థియలాజికల్లీ ఎటువంటి డిఫరెన్స్ ఉండదు. ఎందుకంటే అక్కడ దేవుడు అనున్న యేసుకే వస్తుంది, ఇక్కడ ప్రభు అనన్న యేసు గురించే వస్తుంది. సో యేసు దేవుడు అనేటటువంటి విషయాన్ని వాళ్ళు నమ్మారు కాబట్టి యేసుని వాళ్ళు మల్టిపుల్ పేర్లతో పిలుచుకుంటారు, అదేం ప్రాబ్లం లేదు. మనిషి కుమారుడు, దేవుని కుమారుడు, ప్రభువు, ఇలా ఎన్ని రకాలుగా పెట్టి పిలుచుకున్నా అది యేసుక్రీస్తు గురించి చెప్తుంది అంతే. సో ఎక్కడ కూడా ఎటువంటి చేంజ్ లేదు.
యెట్ వాళ్ళు ఏదో రకంగా ట్విస్ట్ చేసే ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఇంకో రకంగా చెప్తాను, యెహోవా ఏదై ఉన్నాడో యేసుక్రీస్తు కూడా అదే అయి ఉన్నాడు. కావాలంటే మీరు చూడండి, ఇక్కడ యెహోవా తను తాను మొదటివాడుగా కడపటివాడుగా చూపించుకుంటాడు. యేసు కూడా తను తాను మొదటివాడుగా కడపటివాడుగా చూపించుకుంటాడు. యెహోవా ప్రకటన 1:8లో తను తాను ఆల్ఫాయు ఒమేగాగా పరిచయం చేసుకుంటాడు. యేసు కూడా సేమ్ అలాగే తను ఆల్ఫాగా ఉన్నాడని ఒమేగాగా ఉన్నాను అని పరిచయం చేయించుకుంటాడు. అలాగే యేసు ఆదియు అంతమునై ఉన్నాడని పరిచయం చేసుకుంటాడు. బట్ అంతకు ముందే యెహోవా ఆదియు అంతము తనే అయి ఉన్నాడనే విషయాన్ని పరిచయం చేసుకుంటాడు. సో అలా చూసుకున్నప్పుడు యెహోవా ఏదైతే అయి ఉన్నాడో యేసుక్రీస్తు కూడా అదే అయి ఉన్నాడనే విషయం మనకు క్లియర్గా అర్థమవుతుంది. యెహోవానే మొదటివాడు, కడపటివాడు, ఆల్ఫా ఒమేగా, ఆది అంతం. యేసుక్రీస్తే మొదటివాడు, కడపటివాడు, ఆల్ఫా ఒమేగా, ఆది అంతం. డిఫరెన్షియేషన్ లేదు ఇక్కడ. యెహోవా వేరు యేసు వేరు అనేటువంటి డిఫరెన్షియేషన్ న్యూ టెస్టిమెంట్ అయితే తీసుకురావట్లే. కొత్త నిబంధన ఏ విధంగా అది టీచ్ చేయట్లే. యెహోవాని యేసని ఇద్దరిని కలిపే చూపిస్తుంది, యూనిఫైడ్ బీయింగ్గా చూపిస్తుంది. మనమే దాన్ని సెపరేట్ చేసి చూస్తున్నాం. సో వీళ్ళ యొక్క థియాలజీ అంతా ఎక్కడి నుంచి వచ్చింది, ఇంత కష్టపడి ఎందుకు వీళ్ళు అలా చెప్తున్నారు అని అంటే వీళ్ళకంటూ ఒక వచనం ఉంది, దేవుడు ఒక్కడే, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు అనేటటువంటి ఒక థియలాజికల్ ఫ్రేమ్వర్క్ వాళ్ళ మైండ్లో పడిపోయింది. అది కూడా ఒక మిస్అండర్స్టాండింగ్. సో వాళ్ళు ఏమనుకుంటారంటే యెహోవా మాత్రమే దేవుడు కదా, సో యేసు దేవుడు కాదు అనుకుంటారు. బట్ అగైన్ అందులో వాళ్ళకున్నటువంటి బయాస్ ఏంటంటే యేసుక్రీస్తు వేరు యెహోవా వేరు అని అనుకుంటారు. యేసుక్రీస్తు కేవలం మనిషే, లేదంటే దేవుని కుమారుడు, సమ్వేర్ ఎక్కడో సృష్టించబడ్డటువంటి వాడు అని చెప్పేసి అనుకుంటారు. ఖచ్చితంగా అతను యెహోవా కాదని మాత్రం వాళ్ళు నమ్ముతారు. కాబట్టి ఎప్పుడైతే యేసుని దేవుడిగా చూపించామో వాళ్ళు దేవుడి పక్కన ఇంకో దేవుడిని మనం నిలబెట్టేశామని చెప్పేసి వాళ్ళు ఫీల్ అయిపోయి, అరే వాక్యానికి మీరంతా వ్యతిరేకంగా వెళ్తున్నారు కదా అని బాధపడిపోతుంటారు. బట్ అగైన్ దాన్ని క్లియర్గా కంటెక్చువల్గా అర్థం చేసుకున్నట్లయితే యేసు యెహోవా ఒక్కరై ఉన్నారనే విషయం మనకు అర్థమవుతుంది. సో దీన్ని బట్టి నేను ఎస్టాబ్లిష్ చేయబోతున్నది ఏంటంటే నెక్స్ట్ వీడియోలో బైబిల్లో దేవుడు ఒక్కడు కాదు, మల్టిపుల్ పర్సన్స్గా ఉన్నాడు. అదేంటి ఎలాగున్నాడు అనే విషయాన్ని గురించి మనం మళ్ళీ డిస్కస్ చేద్దాం. బాయ్.